కృష్ణయ్య. మేము బీసీలకి చరిత్రలోనే అత్యధికంగా ఇచ్చినప్పుడు వీళ్ళు ఏమన్నారు?
హ్మ్. హ్మ్. ఆ! రాజ్యసభ.
అరే మేము ఇచ్చిన నా మూడెట్లలో ఒకటి తీసేసి బీసీకి, మోపిదేవి వెంకటరమణ బీసీనే కదా, అతన్ని తీసేసి మీరేంది బీసీలకి న్యాయం చేసామంటారు?
హ్మ్. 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 అవును.
ముగ్గురు బీసీల్లో ఓ బీసీని తగ్గించన్నారు కదా.
హ్మ్.
ఇవాళ వీళ్ళకి కూడా బీసీలకి తగ్గించి ఏ కమ్మ సామాజిక వర్గానికి కాపు సామాజిక వర్గానికి ఇచ్చారనుకోండి పార్టీలో, అదే ప్రశ్న వస్తుంది కదా.
హ్మ్. హ్మ్. అంటే కూటమి పార్టీలు కూడా సామాజిక వర్గాలైనా పనిచేసుకుంటున్నాయా సార్?
ఇంకొకటి అంతే కదా,
బీసీలని ఎస్సీలని మేము చూసుకుంటాం, ఓసీలో కాపుని రెడ్డిని మీరు చూసుకోండి అని.
ఇందులో ఒక లెక్క ఉంటుంది.
కమ్మ. ఉమ్,
పవన్ కళ్యాణ్ ఇంపాక్ట్ వర్మ మీద ఎట్లా పనిచేసిందో వంగవీటి రాధా మీద కూడా అట్లాగే పనిచేస్తుంది.
ఉమ్, అవునా?
వంగవీటి రాధా పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి రాకముందు నుంచి వాళ్ళ నాన్న రాజకీయాల్లో ఉన్నాడు కదా.
ఉమ్, అవును.
మొదటి రాష్ట్రంలో రాజకీయాల్లో ఉంది ఎవరు కీలకమైన పాత్ర పోషించింది?
ఉమ్, ఉమ్, రంగానా?
వంగవీటి రంగా.
ఉమ్, ఉమ్,
రంగా రాజకీయం ముందును ఇవన్నీ ఏముంది, రంగా బతికుంటే సీఎం అయి ఉండేవాడు అంతే కదా.
ఉమ్, ఉమ్,
ఆ రంగా బిడ్డ ఇతను రాష్ట్ర వ్యాప్త పాపులారిటీ ఉంది కాపు సామాజిక వర్గంలో.
అవును. ఉమ్,
ఇవాళకి కూడా పార్టీలకు అతీతంగా కాపు ప్రోగ్రామ్ అంటే కంపల్సరిగా కంపల్సరిగా ఇతన్ని పిలుస్తారు, కంపల్సరిగా పిలుస్తారు ఇతన్ని రంగా కొడుగ్గా.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లాంటప్పుడు కాపు సామాజిక వర్గం నుంచి ఇంకొక పవర్ఫుల్ లీడర్ని ఎట్లా ఎదగనిస్తారు?
ఉమ్.
ఇక్కడ
అంటే ఇక్కడ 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 అవసరం కదా సార్, కృష్ణా జిల్లా వరకు ఈయన ప్రాతినిధ్యం ఉండేది కదా ఒకప్పుడు, ఉండాలి కదా రాధా.
కృష్ణా జిల్లాకి అట్లేం లేదు, ఆ లెక్కనైతే బోండా ఉమా కాపు కాదా?
ఉమ్,
కా కాపు కాన్సెప్ట్ కాదు నేను అనేది, బలమైన లీడర్. ఇతనేమి ఒక ఊరికి పరిమితమైనోడు కాదు, ఇది గుర్తుపెట్టుకోవాలి.
అదే. ఉమ్.
వంగవీటి రాధా అంటే ఒక రాష్ట్ర స్థాయి ఫెమిలియర్.